సుకుమార్ బాబాయ్కి అయితే దండం పెట్టవచ్చు బాబాయ్. ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత అయితే నాకైతే పిచ్చి తగిలింది బాబాయ్. అబ్బబ్బబ్బబ్బా ఏముంది బాబాయ్, ఈ ఒక్క సీన్ తోటి సినిమా మొత్తం అబ్బబ్బా అసలు వేరే లెవెల్ హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ అసలు మామూలు కాదు. ఈ ఒక్క గ్లిమ్స్ తోటే ఫ్యాన్స్ ఇంత కట్టుకున్నాడంటే అబ్బా ఇంకా సినిమా చూస్తే ఎలా ఉంటుంది, ఇంకా సినిమాలో ఎలాంటి సీన్స్ పెట్టాడు, నిజంగా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాను బాబాయ్. బాబాయ్.
Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. భారత టీవీ ఛానల్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు ఈ వీడియోని మాట్లాడటానికి ముఖ్య కారణం, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ ధనార్జనే ధ్యేయముగా మత కలహాలకు, మత విద్వేషాలకు కుళ్ళు కుట్రలు చేస్తున్న శివశక్తి సంస్థకు సంబంధించిన, హిందూ జనశక్తికి సంబంధించిన కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, రాధా మనోహర్ దాస్ వీళ్ళు కొంతమందిని అమాయకమైన హైందవ సహోదరులలో యవనస్తులను మత విద్వేషాలు రెచ్చగొడటానికి, మత కలహాలు సృష్టించడానికి, పాస్టర్లను దూషించడానికి, క్రైస్తవులను దూషించడానికి, బైబుల్ని, యేసు ప్రభువారిని, మరియమ్మ గారిని నోటికి వచ్చినట్లు అసభ్యకరమైన పదజాలాలతో దూషించడానికి వారికి ట్రైనింగ్ ఇచ్చి మత సామరస్యతని దెబ్బతీసి క్రైస్తవుల పాస్టర్ల మనోభావాల మీద దాడులు చేస్తున్నారు. ఈ విష సంస్కృతికి ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే మతోన్మాద సంస్థలు మూల కారణమైతే వారిని అండగా చూసుకొని ఈ పిల్ల తోకలన్నీ కూడా ఎగసి పడుతున్నాయి. ఈ మధ్యకాలంలో వీళ్ళెన్ని కుళ్ళు కుట్రలు కుతంత్రాలు బైబిల్ మీద, బైబిల్ దేవుడి మీద, యేసు ప్రభు వారి మీద, క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, మదర్ తెరీసా గారు లాంటి మహానుభావురాల మీద, మిషనరీస్ మీద ఎన్ని కుళ్ళు కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎన్ని అసత్య ప్రచారాలు దుష్ప్రచారాలు చేసినా వీళ్ళ మాటలు ఎవరు నమ్మక, వీరు చేసే వీడియోల వలన ఎవరికి ఉపయోగం లేకపోవటం వలన పాస్టర్లు, క్రైస్తవులు, బైబిల్లో ఉన్న నిజదేవుడు, భారతదేశంలో భక్తికి మూల గ్రంథాలైన నాలుగు వేదములలో చెప్పబడిన కన్యసుతుడు, యజ్ఞపశువు, గొర్రెపిల్లైన యేసు ప్రభు వారి గురించి, ఇటు ఖురాను గ్రంథంలో కన్య అయిన మరియకు పుట్టిన, మరణించి మరణాన్ని జయించిన యేసు ప్రభు వారి గురించి, భారతదేశ చరిత్ర గురించి ఉన్న వాస్తవాలు ప్రకటిస్తుంటే ఇటు పీఠాధిపతుల, ఇటు స్వామీజీల, ఇటు బాబాల వారి మఠాలు పీఠాలు కూలిపోయి ఖాళీ అయిపోయి వారి హుండీలలో పడి డబ్బులు తగ్గిపోయి, ఇటు కొంతమంది అర్చకులు పూజారులు క్రైస్తవులుగా మారి ప్రభువును తెలుసుకొని సేవకులు చేస్తున్నారు. ఇదంతా జరగటం చూసి ఈ మతోన్మాదులు వారి యొక్క రాజకీయ పబ్బం కొరకు, వారి వ్యాపారాల లబ్ధి కొరకు, వారి వ్యాపారాలని పెంపొందించుకుంటానికి నిజమైన హైందవ సహోదరి సహోదరులకు పిల్లికి భిక్షం కూడా పెట్టని ఈ మతోన్మాద ఊర కుక్కలు కొంతమందిని ఈ ఆర్ఎస్ఎస్ మతోన్మాద ఏజెంట్లని కొంత ట్రైనింగ్ ఇచ్చి కొన్ని గుర్తింపు లేని క్రైస్తవ సంస్థల్లోకి తోడేలైన వీళ్లకు గొర్రె చర్మాన్ని కప్పి క్రైస్తవులుగా సంఘంలో జొరబడేలాగా చేశారు.
వీరు కొన్ని నెలలు, కొన్ని వారాలు లేదా కొన్ని సంవత్సరాలు క్రైస్తవులుగా ఉండి ఎక్కడో అక్కడ ఇక్కడ నాలుగు క్రీస్తు గురించి వాక్యాలు చెప్పి, నాలుగు సాక్ష్యాలు చెప్పి, రెండు మూడు కౌంటర్లు ఈ మతోన్మాదులకి ఇచ్చినట్లు ఇచ్చి కొన్ని రోజులకి బైబిల్ మాకు అది నచ్చలేదు, మాకు ఇది నచ్చలేదు, అబ్రహాం గారు నచ్చలేదు, లోతు గారు నచ్చలేదు, దావీదు గారు నచ్చలేదు, యూదా గారు నచ్చలేదు, ఫలానాయన నచ్చలేదు, వీళ్ళు నచ్చలేదు, వాళ్ళు నచ్చలేదు, నాకు ఇది అర్థం కాలేదు, కాబట్టి నేను గర్వాపాసి అవుతున్నాను అనే సోది చెప్పుకొని మతోన్మాది ఊరకుక్కైన కరుణాకర్ గారి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. వీళ్ళు ఎంతమంది ఎన్ని చెప్పినా బైబిల్లో ఉన్న వ్యక్తులు నచ్చలేదు అనే విషయాలు చెప్పాడు, కానీ బైబిల్లో ఉన్న సత్యము నచ్చలేదు, బైబిల్లో ఉన్న యేసు క్రీస్తు అనే దేవుడు నచ్చలేదు, బైబిల్లో ఉన్న యేసు క్రీస్తు ప్రభు వారి ప్రాణ త్యాగం నచ్చలేదు, బైబిల్ దేవుడైన యెహోవా దేవుడు నచ్చలేదు, పరిశుద్ధమైన గ్రంథంగా నలభై మంది ప్రవక్తల ద్వారా రాయించిన పరిశుద్ధాత్మ నచ్చలేదు, దేవుని కార్యాలు నచ్చలేదు, కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని, మూగ వాళ్ళని, చెవిటి వాళ్ళని, కుష్టు రోగుల్ని యేసు ప్రభు బాగు చేయడం నచ్చలేదు, చనిపోయిన వారిని బ్రతికించడం మాకు నచ్చలేదు, ఒక పాపిని మార్చడం నచ్చలేదు, ఇత్యాది అనేకమైన విషయాలు మాకు నచ్చలేదని చెప్పలేకపోతున్నారు. ఇది కేవలం మతోన్మాదుల కుట్రలో భాగమే, వాళ్ళు ముందుగా వ్యూహం రచించుకున్న దానిలో భాగమే. ఇప్పుడు కొంతమంది జిత్తులు మారిన నక్కలు వారు ముందుగా కప్పుకున్న గొర్రె చర్మాన్ని తీసివేసి మేము తోడేళ్ళు అని నిరూపించుకుంటూ ఈ మతోన్మాది ఊరకొక్క కరుణాకర్ గారి దగ్గరికి వెళ్తున్నారు. ఏమండి, వీళ్ళు నిజంగా క్రైస్తవులైతే, పాస్టర్లు అయితే వీళ్ళకి డౌట్లు ఉంటే ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలండి? వారు ఏ చర్చికి వెళ్తారో ఆ చర్చి పాస్టర్ గారిని అడగాలి, లేదా వీరు ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారో ఆ ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తిని అడగాలి, లేదా వీరు ఏ మినిస్ట్రీలో ఏ సంస్థలో ఉన్నారో వారిని అడగాలి. పోనీ వారిని ఏమైనా అడుగుతున్నారా? అడగట్లేదు. పోనీ సోషల్ మీడియాలో వాడబడుతున్న మాలాంటి వారు ఎంతోమంది ఉన్నారు, మాకేమైనా ఫోన్ చేసి వారు సందేహాలు ఏమైనా తీర్చుకున్నారా, వారు డౌట్లు ఏమైనా చెప్పి నివృత్తి చేసుకున్నారా? అవి ఏమీ లేదు. ఎందుకు ఇలా చేయట్లేదంటే ఈ ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే మతోన్మాద సంస్థలలో నుండి పుట్టిన వాళ్ళే ఈ యొక్క నిజమైన హైందవులుగా ఉండి అమాయకంగా బుక్ అయిన హైందవ యువకులు దొంగ పాస్టర్లుగా, దొంగ క్రైస్తవులుగా అవతారాలు ఎత్తి చిట్ట చివరికి మరలా గర్వాపాసి అని వెళ్తున్నారు. కారణం ఏమిటి? క్రైస్తవులోనికి వెళ్ళిన క్రైస్తవులు పాస్టర్లే వెనక్కొచ్చి ఈ కరుణాకర్ గాడు ఊరకుక్క లాంటి మాటలు విని గర్వాపాసై హైందవులోనికి వస్తున్నారు అని నిజమైన హైందవుల్ని సత్యంలోనికి రానికుండా, సత్యము నమ్మనకుండా, పాస్టర్లు చెప్పే మాటలు నమ్మకుండా, క్రైస్తవులు చెప్పే సువార్త నమ్మకుండా, దైవజనుల వీడియోలు చూడకుండా ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి అలిసిపోయి ఓడిపోయి ఇది ఒక కొత్త ప్రయోగాన్ని చేశారు. ఇందులో నిజమైన క్రైస్తవులు ఎవరు కూడా పడరు. ఇది ఈ ఉచ్చు వాళ్ళకే చుట్టుకుంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. దీన్ని బట్టి యేసు ప్రభు దమ్మున్న దేవుడని, యేసు ప్రభు గురించి రాయబడిన బైబిల్ దమ్మున్న గ్రంథమని, ఆ బైబిల్లో ఉన్న అపొస్తలుల బోధ దమ్మున్న బోధని, అపొస్తలుల బోధ ప్రకారం నడుస్తూ సత్యమందు నిలబడి స్థిరపడి బోధిస్తున్న నేటి కాలంలో, భవిష్యత్తు కాలంలో, గడిచిన కాలంలో ఉన్న దైవజనులు దమ్మున్న వాళ్ళని, క్రైస్తవ్యమే దమ్మున్నదని అర్థమైపోయింది. ఈ భారతదేశంలో ఉన్న ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతలు ఎంతమంది ఉన్నా ఒకే ఒక్క మొగాడు మొనగాడు దమ్మున్న దేవుడు యేసు ప్రభు బోధనలు ఎదుర్కోలేకపోయారని వీళ్ళు ఒప్పుకుంటున్నారు. వారు రాసుకున్న గ్రంథాలు అసత్యము, అందులో సబ్జెక్ట్ లేదు, సత్యము లేదని బైబిల్ ముందు అవన్నీ తల వంచి పారిపోతున్నాయని వీళ్ళు ఒప్పుకున్నారు. నిజమైన హైందవులు క్రైస్తవులకు వస్తున్నారు కాబట్టి మన మతాన్ని కాపాడుకోవాలి, మన వ్యాపారాలను కాపాడుకోవాలి, రాజకీయాలు కాపా కాపాడుకోవాలనే కుయుక్తి వీళ్ళు మొదలుపెట్టారని అర్థమైపోయింది మనకి. కాబట్టి ఇప్పుడు కరుణాకర సుగుణాగాడి దాంట్లో వెళ్ళే యువకులందరూ మతోన్మాద ఊర కుక్కలు పంపిన వాళ్ళే వాళ్ళు, నిజమైన క్రైస్తవులు కాదు, నిజమైన పాస్టర్లు కాదు. వీళ్ళ గురించి మనం పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నా బోటు అయినా సరే, మీ బోటు అయినా సరే ఎవరైనా మార్చగలిగారా? బైబిల్ మనకు లేదా? అబ్రహాం గురించి మనం చదవలేదా? లోతు గురించి మనం చదవలేదా? యూదా గురించి మనం చదవలేదా? యాకోబు గురించి మనం చదవలేదా? దావీదు గురించి మనం చదవలేదా? ఇశ్రాయేలులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిస అనుభవంలో ఉన్నారన్న సంగతి మనం చదవలేదా? అన్ని చదివాం కదా. మరి అన్ని చదివినా మనం ఎందుకు ప్రభువుని చూస్తున్నాం? ఇప్పుడు చెప్పబడిన వాటిలో ఉన్న వాళ్ళందరూ మనుషులే, మనవంటి మానవులే. వాళ్ళు తప్పు పొరపాట్లు పాపాలు చేశారు. దేవుడు చేయమని చెప్పలా, దేవుడి ప్రమేయం లేదు, అందులో సాతాను ప్రమేయం ఉంది. వాళ్ళందరూ విగ్రహారాధన దేశంలో ఉండి ఆ విగ్రహారాధన దేశస్తులు చేసే వాయా వరుసలు లేని పద్ధతులు అలవాట్లు నేర్చుకున్నారు బైబిల్లో. కాబట్టి వాళ్ళను వాళ్ళ అలవాట్లను వాళ్ళతో సహవాసం చేసిన బైబిల్లో ఉన్న కొంతమంది భక్తులు నేర్చుకొని దేవుని పనిష్మెంట్ గురయ్యి తిరిగి ప్రభు పాదాలు పట్టుకొని క్షమాపణ పొంది మరలా దేవుని రాజ్యానికి వారసులయ్యారు. మరి ఎక్కడ బైబిల్ దేవుడు పాపం చేయలేదు కదా. నాలో పాపం ఉందని మీరు ఎవడని చెప్పగలిగాడా, చెప్పగలుగుతాడని సవాల్ విసిరాడు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరు వచనం ప్రకారం. ప్రపంచంలో అన్ని గ్రంథాలు తల వంచిని మౌనం అయిపోయాయి. మీలో పాపం లేదని ఎవడని చెప్పగలడా అని ప్రపంచాన్ని సవాలు విసిరితే అయ్యో నాలో పాపం లేదనే మొనగాడు లేడు. ప్రపంచవ్యాప్తంగా ఉండా ఏ దేవుడైనా ఏ దేవతైనా మాలో పాపం లేదని ఎవరు చెప్పలా. చెప్పకపోగా బ్రహ్మాండ పురాణం శ్రీరంగ మహత్యం ఏడో అధ్యాయంలో సమస్త దేవీ దేవతలు, ఋషులు, పితృదేవుళ్ళు, మానవులందరూ అర్షడ్ వర్గాలకు లోనైన వారే, పాపం చేసిన వారని చెప్పారు. మరి పాపం చేసామని చెప్పిన వాళ్ళు ఎలా దేవుళ్ళు అవుతారు? పాపం లేని అయినా దేవుడు కదా, పాపం గురించి ప్రశ్నించిన దేవుడు కదా. మీలో పాపం లేదని ఎవడని చెప్పగలడా? నాలో పాపం ఉందని మీరు ఎవడని చెప్పగలడా అని ప్రశ్నించిన దేవుడు కదా. పాపంలో పుట్టకుండా, పాపంలో తిరగకుండా, పాపుల మధ్య తిరిగి పాపుల కొరకు ప్రాణం పెట్టి పాపుల్ని ప్రేమతో ఆయన వైపు ఆకర్షించి వారిలో ఉన్న చెడుని స్వచ్ఛందంగా విసర్జించే విధంగా చేసిన చేయిస్తున్న గ్రంథము దేవుడు. ఆ గ్రంథంలో ఉన్న దేవుడు యేసు ప్రభు వారే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరినైనా సరే నిజ క్రైస్తవులను మార్చే దమ్ము ఇతర గ్రంథాలకు లేదు, ఇతర దేవి దేవతలకు లేదు, పూజారులకైనా, అర్చకులకైనా, స్వామీజీలకైనా, బాబాలకైనా, మతోన్మాదులకైనా లేదు. ఎవరు రాని రారు. దమ్ముంటే రండి, మీ గ్రంథంలో ఉన్న విషయాలు చెప్పండి, నా బైబిల్లో ఉన్న విషయాలు చెప్తాను. మీ గ్రంథంలో ఉన్న దేవి దేవతల చరిత్ర చెప్పండి, మా బైబిల్ గ్రంథంలో ఉన్న యేసు జీవిత చరిత్రను చెబుతాం. ఇది చూసే ప్రజలే తండోపతండాలుగా మారి యేసు ప్రభు వద్దకు వస్తారు. ఇప్పుడు నేను నిజమైన హిందువులు చెబుతున్నా, మీరు మీ గ్రంథాలని మీరు చదవండి. మీరు చదివితే మేము బైబిల్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ గ్రంథాలు, మీ దేవీ దేవతల గురించి మీరు చదివితే స్వచ్ఛందంగా మీరే విడిచిపెట్టి బైబిల్ని వెతుక్కుంటూ యేసు ప్రభు గురించి తెలుసుకొని మారు మనసు రక్షణ బాప్తిసం పొంది స్థిరపడతారు.
కాబట్టి మాకు ఇలాంటి పిచ్చి కుక్కల వల్ల మాకు పెద్ద టెన్షన్ ఏం లేదు, భయం ఏం లేదు. ఎవడో వాడు ఇంకో పిల్లవాడు వెళ్ళాడు, వీడు ఎవడో మూడు సంవత్సరాలు ట్రైనింగ్ చేశాడంట. వీడు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో పుష్ప సినిమాకి రివ్యూ ఇచ్చినోడు వీడు. అరే కరుణాకర్గా చూడురా, వీడు చూడు, వీడు ఆర్ఎస్ఎస్ వదిలిన మతోన్మాద ఏజెంటు కాదా? యారా వీడు పాస్టర్ అంటరా? చూడు ఈ వీడియోలో ఏం కనపడుతుంది? ఇతడు కృషి పాలు కాదురా, కృషించి నశించిపోయిన పాలు. వీడిని పాస్టర్గా లేదంటే వీడు క్రైస్తవుడుగా నువ్వెలా చెబుతావురా? వాడు చూడు ఇప్పుడు ఏమి ఇస్తాడు నువ్వు దౌర్భాగ్యుడా. అరే నువ్వు తీసుకున్న ఇంటర్వ్యూలో అతను చెప్పిన మాటల్లో నేను పాస్టర్ని, నాకు పాస్టర్ సర్టిఫికెట్ ఉంది, నేను పలానా సంఘంలో బాప్తీసం పొందాను, పలానా మినిస్ట్రీలో పాస్టర్ ట్రైనింగ్ చేశాను, ఇవి ఆధారాలు ఏమైనా చూపించాడంటరా? మాయిగా.
సుకుమార్ బాబాయ్కి అయితే దండం పెట్టేయచ్చు బాబాయ్. ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత అయితే నాకైతే పిచ్చి తెంగింది బాబాయ్. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏముంది బాబాయ్, ఈ ఒక్క సీన్ తోటి సినిమా మొత్తం అబ్బబ్బా అసలు వేరే లెవెల్ హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ అసలు మామూలు కాదు. ఈ ఒక్క గ్లిమ్స్ తోటే ఫ్యాన్స్ని ఎంత ఆకట్టుకున్నాడనంటే అబ్బా ఇంకా సినిమా చూస్తే ఎలా ఉంటుంది, ఇంకా సినిమాలో ఎలాంటి సీన్స్ పెట్టాడు. నిజంగా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాను బాబాయ్. బాబాయ్ సుకుమార్ బాబాయ్కి అయితే దండం పెట్టేయచ్చు బాబాయ్. ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత అయితే నాకైతే పిచ్చి తెంగింది బాబాయ్. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏముంది బాబాయ్.
వీడు వంట కార్యక్రమాలు చేసినాడు యూట్యూబ్ ఛానల్లో వీడు. ఏమండి, వీడు ఒక అమ్మాయిని వీడు పెట్టి దాన్ని ఎడిటింగ్ చేసుకొని సినిమా పాటలు పాడుకున్న వాడు వీడు పాస్టరా? ఒరే కరుణాకర్గా నీ డ్రామాలు ఆపురా, నీ డ్రామాలు ఆపి నీ బిజినెస్ దెబ్బతిందని అర్థమైందిలే. నువ్వు తీసే షార్ట్ ఫిల్మ్లు సినిమాలు ఎవరు చూడట్లా. మొన్న ఒకటి తీసేవు, మూడు లక్షలు పోయేలేకే మూడు చెరువులు నీళ్లు తాగింది కదరా. నీ బతుకు అర్థమయ్యి నీ ఆఫీసులకి రెంట్లు కట్టలేక అరా మందు షాపులుగా పెట్టుకొని నీ ఆఫీసులో కొన్ని గదులు మందు షాపులకి ఇచ్చి కొన్ని వ్యభిచార గృహాలుగా మార్చుకొని నీవు మమ్మల్ని అంటావేరా దౌర్భాగ్యుడా అంటూ ఈ విషయం మీద క్రైస్తవులు ఎవరు కంగారు పడని అవసరం లేదు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.